జడ్చర్ల మున్సిపాలిటీలో ముగిసిన చికెన్ వ్యర్థాల వేలంపాట కార్యక్రమం. 34,29,000 రూపాయలకు టెండర్ను దక్కించుకున్న శ్రీకాంత్ రెడ్డి. ఈరోజు ఉదయం జరగాల్సిన వేలంపాటను మున్సిపల్ కమిషనర్కు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పని ఉండడంతో మధ్యాహ్నానికి మార్చారు. ఉదయం మున్సిపల్ కార్యాలయంలో వేరే ఊరు వాళ్ళు ఇక్కడ ఎలా టెండర్ పాడుతారంటూ లోకల్ వాళ్ళు బెదిరించినట్లు సమాచారం. ఒక వ్యక్తి పైన దాడి జరిగినట్లు కూడా జడ్చర్ల ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. దీనికి మున్సిపల్ కమిషనర్ వివరణ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికైతే చికెన్ వ్యర్థాల వేలంపాటకు సంబంధించిన రచ్చరచ్చ వీడియోలు చూసేసేయండి. మిగతా న్యూస్ రేపు ఉదయం పూర్తి వివరాలతో ప్రచురిస్తాం. ప్రస్తుతానికైతే ఇదే ఇప్పుడు హాట్ న్యూస్. వేలంపాటకు ముందు ఏం జరిగిందో మిస్ కాకుండా చూసేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. JCL news, నిజమాగదు, తప్పు దాగదు.
లక్షలు శ్రీకాంత్ రెడ్డి. 24 లక్షలు శ్రీకాంత్ రెడ్డి.
పద్ధతి కాదు అది.
రమ్మని, రమ్మని, లక్ష్మణ్ రమ్మని, రమ్మని.
బెదిరించడమేంది, కొట్టడమేంది? ఇంత మున్సిపాలిటీ ఇచ్చే అమౌంట్ మున్సిపల్ అభివృద్ధి కోసమే.
కాదు మేడం, మీరు ఇట్లా పారదర్శకంగా చేద్దామన్నారు, ఎథికల్గా చేద్దామన్నారు. ఎథికల్ అయినాక మళ్ళీ ఎందుకు వస్తలేరు? ఓకే, ఆ పర్సన్ అనే వ్యక్తి చేసిండు.
ఇంతకుముందు వరకు ఆయన బయట ఉన్న ఆయన లేడు.
డిస్క్వాలిఫై అయినాకో ఆయన పేపర్ నోటీస్ ఏమి ఇచ్చి మనకు, మనం ఆయనకి ఏమి ఇచ్చాం ఇన్ఫర్మేషన్, ఆయన ఎందుకు తీసేసానని మరి రిపోర్ట్ మనం చెప్పాలి కదా అందరికీ. ఎప్పుడు మనకు లేకపోతే మున్సిపాలిటీ బదనాం అవుతాం.
అన్నా అన్న మీరు
ఎవరే
ఇందాక 1 hour back, half an hour back, 1 hour back Lakshman కింద ఉన్నాడు.
3 3 o'clock personal 3 o'clock ఆ వ్యక్తి కూడా కింద ఉన్నారు.
ఇప్పుడు ఎట్లా పోతాడు, ఎక్కడ పోతాడు? లాస్ట్ ఏమైంది సార్ అంటే ఆ దెబ్బ పాలుగారు కనపడుతుంది, ఎవరో ఏమో చేసిండ్రు అని. గంట క్రితం వరకు లక్ష్మణ్ ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు లేడు ఇక్కడ? ఇలా ఎవరి ప్రమేయం ఉన్నాడు?
ప్రొటెక్షన్ ఇంపార్టెంట్, మన ప్రొటెక్షన్ ఎప్పుడు ఏం కాదు.
గంట క్రితం వరకు మున్సిపాలిటీలోనే ఉన్నాడు ఆయన, మేము బయటనే ఉన్నాం. కొట్టుకాలో బెదిరించుకాలో అదని
నలుగురు వచ్చాక రేపు పెట్టుకుందాం, పోస్ట్పోన్ చేద్దాం.
లే మండే టైం ఏం కాదు, రమ్మనండి ఆయన.
ఈరోజు అయినా ఇంకా కొన్ని రోజులు ఆగు.
ఆయన వచ్చి క్లియరెన్స్ అన్ని చేయాలి. మనం ఎవరు బెదిరి ఫస్ట్ క్లియరెన్స్ ఇచ్చింది కదా, నా వ్యక్తిగత కారణాల వల్ల రా అని ఆయన ఒక లెటర్ రాసి
మా చైర్మన్ గారు మేడం, మా సుబ్బిగా చెప్తున్నాం, బాగా చెప్తున్నాం మాకు.
ఇంకోటి సార్, ఇది మీద కోర్టులో ఉంది, సోమవారం కూడా వస్తుంది కోర్టులో, రేపు వస్తుంది.
మండి పెట్టుకుందాం.
ఆ మండే పెడితే ఏదో ఒకటి తేలిపోతుంది.
పెట్టండి సార్, ఏం లేదు. నాకు ఇందాక 1 అవర్ బ్యాక్ వరకు ఉన్నాడు కింద, ఇప్పుడు లేడంటే దెబ్బ మనకు పడుతుంది, అది కరెక్ట్ కాదు.
మేడం రేపు స్టేట్మెంట్ ఏంటి?
వన్ డే పోస్ట్ పోన్ చేయండి, ఆ లక్ష్మణ్ పిలిపేయండి. ఆయనకి ఏమైనా ఇబ్బంది ఉంది అని అంటే వ్రాతపూర్వకంగా రాసి ఇట్లా నలుగురు వచ్చి ఒకరు రాకపోవడం అది పద్ధతి కాదు.
రాత్రి ఆ రాతపూర్వకం
మున్సిపాలిటీ చెడ్డ పేరు వద్దు, కొత్తగా మున్సిపాలిటీ కాబట్టి మనకు మంచిగా ఉండాలి, డెవలప్మెంట్ అయినా మంచిగా ఉంది మనకు. ఈ బెదిరించకాలు, ఈ అరాచకాలు ఇవన్నీ కాదు.
వీలైతే ఆయన వచ్చి ఆగండి, లేకపోతే వన్ డే పోస్ట్ పోన్ చేయండి, సోమవారం పెట్టండి. ఇదైతే కాదు.
ఎందుకంటే ఇది పదే పదే ఏం జరుగుతుంది సార్ మున్సిపాలిటీలా? అది ఎవరు ఏం జరుగుతుంది మార్కెట్లో? మున్సిపాలిటీ చెడ్డ పేరే కానీ మంచి పేరు కోరలేదు. మరి ఎందుకు భయపడుతుంది? కొంచెం వాళ్ళ ప్రొటెక్షన్ ఇద్దాం సార్, ఇలా పోలీస్ ప్రొటెక్షన్ ఇద్దాం మనము. వాళ్ళు చేయొచ్చు, మనకు సమానం కదా మనలాగా వాళ్ళు ప్రొటెక్షన్ ఇచ్చి ఇద్దాం. కొంచెం గౌరవ చైర్మన్ గారే మనకు సహకరిస్తున్నారు మెల్ల చేద్దామని. ఫోర్త్ మెంబర్ వచ్చినాక మెల్ల గారు చెప్పినట్టు మనం వినాల్సిందే పాలకవర్గం.
కింద వరకు కింద ఆఫీస్లో ఉన్నాడు, ఎట్లా బెదిరిస్తారు?
అవును తమ్ముడు, వాళ్ళు లేని నువ్వేం చేస్తావు?
మనం రక్షణ ఇవ్వాలా ఇవ్వదా?
వాళ్ళు ఏడున్నాడు తమ్ముడు, ఏడున్నాడు?
మన మున్సిపాలిటీ ఇప్పుడు టెండర్ ఎన్నికి వచ్చిండు, వాళ్ళు మనం ప్రొటెక్షన్ ఇవ్వాలా ఇవ్వదా?
సరే, ఒకటి
కింద బెదిరించి కొడితే ఏందన్నా కింద ఎవడు
ఎవరు కొట్టారు?
ఒకటి ఆహా, ఒకటి
ఎవడని పేర్లు ఎట్లా చెప్తాం మన?
కొట్టిరు అని మీరే అంటారు, చేసిరని మీరే అంటారు.
నేను చెప్పేది వినండి.
అన్నా అది టెండర్ వరకు వచ్చినప్పుడు రావాలి కదా.
అట్లా కాదు తమ్ముడు, కొట్టిరని నీవే అంటున్నావు.
అవు
అర్ధ గంట వరకు ఈయనే ఉన్నారని నీవే అంటున్నావు.
అవును,
మీరు పొద్దుగాలకి ఈయనే ఉన్నారు, మేము 12 గంటలకు వచ్చినాం.
వాళ్ళు లేరని మనం అంటలేం కదా.
మేము ఉన్న టైంలో మేము ఈయనే ఉన్నాము.
అవు, వాళ్ళు లేరని మనం
ఇప్పుడు సార్
అదని కాదండి,
అంటలేం కదా. వచ్చిన
యాక్ట్ మనకి ఎట్లా చెప్తారో అట్లా చేయండి.
ఇప్పుడు జరిగిందనే సంఘటన మనలో ఎవరము చూడలేదు వాస్తవం. కానీ అతను ఈ విధంగా జరిగింది, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని కూడా మనల్ని అప్రోచ్ కాలేదు, మనకి ఎక్కడ కూడా ఇన్ఫార్మ్ చేయలేదు ఇక్కడ.
ఆయన చెప్పాలి కదా,
సో అతను ఆబ్సెంట్ కింద కన్సిడర్ చేసి మూవ్ ఆన్ అవుదామని నేను అనుకుంటున్నాను.
ఆఫీసర్ చెప్పాలి కదా.
సార్, ఇంకో చిన్న ప్రశ్న సార్. పరశురాము డిఫాల్టర్ అయిండు అని అన్నారు. డిఫాల్టర్ అయినప్పుడు డీడీ తీసుకోకూడదు. ఆయనతోనే ఇంకో మళ్ళీ టెండర్లో పార్టిసిపేట్ చేయడానికే డీడీ తీసుకోకూడదు.
ఓకే,
డీడీ తీసుకున్నాక మళ్ళీ ఆయనే లెటర్ రాసిండని అంటున్నాడు.
ఆయన ఇవ్వడము రెండు ఎట్ ఏ టైం నేను పాల్గొనని చెప్పడము రెండు ఎట్ ఏ టైం.
ఆ లెటర్ చూపిస్తారా సార్ మీడియా ముందర? లెటర్ ఆయన నేను పాల్గొన్నాను అని రాసిచ్చిన లెటర్ మీడియా ముందర షో చేయండి సార్.
నేను చూపిస్తాను. అందరు పాలకవర్గం మొత్తాన్ని రమ్మని చెప్పినాము, మెసేజ్ కూడా చేయడం జరిగింది. కానీ ఈ మీటింగ్లో కూడా అందరు 25 27/27 ఎవరు రారు. 18 మంది, 17, 18 మెంబర్స్ కంటే ఎక్కువ రారు. ఇవి లాస్ట్ టైం మీటింగ్ కూడా 10 మెంబర్స్ అటెండ్ అయ్యారు. మనము చికెన్ వేస్ట్ కండక్ట్ చేసినాము. ఇప్పుడు ఒకరిద్దరు తక్కువైనా మిగిలిన వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది.
అంటే రేపు నాడు ప్రాబ్లం ఏం క్రియేట్ చేయరా వాళ్ళు?
ఇంకా అటెండ్ అయిన వాళ్ళ సమక్షంలోనే చేస్తున్నాం కదా, ప్రాబ్లం ఏముంది? మనం ఇప్పుడు ఏది డార్క్ రూమ్లో పెట్టి లేకపోతే మీ సమక్షంలోనే జరుగుతుంది. ఎవరు మేము ఇంటర్నల్గా చేస్తున్నది అయితే కాదు కదా, ఓపెన్ చేస్తున్నది.
రేపు నాడు.
రేపటి నాడు ఇదే కంటిన్యూషన్ అయితే మళ్ళీ ఇదే డిలే అవుతుంది. వీళ్ళు చేయడము తప్పు. ఎవరైతే అతన్ని భయపెట్టడం చేశారో అది అబ్సల్యూట్లీ కరెక్ట్ పద్ధతి అయితే కాదు. కాకపోతే లాస్ట్ టైం కూడా మనకి పరశురాము వేలంపాటలో పార్టిసిపేట్ చేయడం జరిగింది, తీసుకోవడం జరిగింది. తర్వాత డిలే చేస్తూ నేను రేపు కడతా, ఎల్లుండి కడతా అంటూ కొంత టైం తీసుకుంటూ లాస్ట్కి 20 డేస్ తర్వాత వచ్చి నేను ఏదో కడతా అన్నాడు. అప్పటికే టైం అయిపోయింది. గైడ్లైన్స్ ప్రకారం మనం 48 అవర్స్ టైమే ఇస్తున్నాం ఎవరైతే వేలంపాట పాడిందో పాడిన అమౌంట్ కట్టడానికి. కానీ అతను ఇన్ టైంలో కట్టలేదు. మనం కూడా కొంత ఎఫర్ట్ పెట్టాం, తొందరగా వచ్చి కట్టు బాబు అని. 2 సార్లు పిలిపించినా కూడా అతను ఈ రోజు రేపు మళ్ళీ కొంత భయపెడుతున్నారు అది ఇది 2 మాటలు చెప్పడం జరిగింది.